హాయ్ అండి, ఈరోజు నేను కొత్తిమీర పుదీనా చట్నీ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. 10 ఎండుమిర్చి వేసేసుకుని ఫ్రై చేసుకున్నానండి. తర్వాత కొత్తిమీర పుదీనాని మంచిగా క్లీన్ చేసేసుకుని కట్ చేసుకుని వేసేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక నేను పెద్ద ఆనియన్ సైజ్ అంతా చింతపండు తీసుకుని అవి కూడా వేసుకుని చింతపండు సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో నేను ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నానండి. ఇవి మిక్సీ పట్టేసుకున్నానండి. తర్వాత నేను కొత్తిమీర పుదీనాను కూడా వేసేసుకున్నాను. మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత పోపు వేసేసుకుని చట్నీలో వేసేసుకున్నానండి. ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. రోటీలోకి, రైస్లోకి, ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.